అందరికీ నమస్తే అండి. అంబటి రాంబాబు నిన్న ప్రెస్ మీట్ పెట్టి నిన్న ప్రెస్ మీట్లో చాలా స్పష్టంగా ఏం చెప్పాడంటే, సింగయ్య అనే వ్యక్తిని మా కారు గుద్దలేదు, జగన్మోహన్ రెడ్డితో పాటు వచ్చిన కాన్వాయ్లో ఏదో ఒక కారు గుద్దేసి వెళ్ళిపోయింది, దానికి అతను చనిపోయాడు, మేము వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించాము, వెళ్ళి పది లక్షలు ఇచ్చాము, పది లక్షలు ఇచ్చి మీరు ఈ సంఘటన గురించి ఎక్కడా మాట్లాడొద్దు, ఎవరు మాట్లాడమన్నా సరే నోరిప్పొద్దు అని చెప్పేసి పది లక్షలు ఇచ్చేసి వచ్చేసామని చెప్పేసి మాట్లాడుకొచ్చాడు. ఇవాళ ఉదయాన్నే ఒక ట్వీట్ వేసాడండి. ఎంత దారుణం అంటే, ఎంత విచిత్రం అంటే, ఈ ట్వీట్ చదివిన తర్వాత ఇలా రాష్ట్రాన్ని వీళ్ళ మనల్ని ఐదేళ్ళు పరిపాలించింది అనిపిస్తుంది మనకి. వాళ్ళ ముఖాన్ని తుపుక్కు నుమ్మేసినా తప్పలేదు అనిపిస్తుంది. దురదృష్టవశాత్తు నా కారు డ్రైవర్ యాక్సిడెంట్ చేస్తే ప్రయాణిస్తున్న నన్ను అక్యూజ్డ్గా చేరుస్తారా? ఇలాంటి చట్టం ఈ దేశంలోనే లేదు. నీకు అసలు సిగ్గు సెరవు లాంటిది ఏదైనా ఉందా అంబటి రాంబాబు? మొన్నేమో మాకు సంబంధం లేదన్నారు, నిన్న ప్రెస్ మీట్ పెట్టేమో మా కార్యకర్త మేము చంపేసుకుంటే తప్పేంటి, మేము ఆల్రెడీ ఒక పది లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేసేసామని చెప్పుకొచ్చారు. ఇవాళ ఏమని మాట్లాడతారంటే, నా డ్రైవర్ దుగ్ గుద్దైతే నాకు సంబంధం ఏంటి, కారు మాదైనంత మాత్రాన, కారులో మేము ఉన్నంత మాత్రాన మేము తప్పు చేసినట్టు అని చెప్పేసి ఒక ట్వీట్ వేసాడు. నీకు యాక్సిడెంట్కి హిట్ అండ్ రన్కి తేడా తెలియదు. సాధారణంగా మనం హైవేల పైన గట్టా చూస్తూ ఉంటాం కదా, ఏదైనా ఒక యాక్సిడెంట్ జరిగిందనుకోండి, ఎవరికైనా తీవ్రమైన గాయాలు జరిగితే మొట్టమొదటిగా అంబులెన్స్కి ఫోన్ చేస్తారు. ఫస్ట్ చేయాల్సిన పని అది. ఆ తర్వాత పోలీసులకి ఇన్ఫామ్ చేస్తారు. పోలీసు వారు వచ్చి సంఘటనా స్థలాన్ని పరిశీలించి కేసు నమోదు చేస్తారు. తర్వాత జరగాల్సింది తర్వాత జరుగుతూనే ఉంటుంది. ఫస్ట్ చేయాల్సింది అది, అది యాక్సిడెంట్ కదా. యాక్సిడెంట్ అయిన తర్వాత బళ్ళు తీసుకుని వెళ్ళిపోకూడదండి, మనం ఉంచాలి సంఘటనా స్థలంలో, అలా ఉంచాలి బళ్ళు. మనం ఉంచలేదు, హిట్ అండ్ రన్ పక్కకి లాగేసాము, మన మన మానాన మనం వెళ్ళిపోయాము, దాన్ని హిట్ అండ్ రన్ అంటారు. సాధారణంగా హిట్ అండ్ రన్ కేసులు ఎలా ఉంటాయంటే అంబటి రాంబాబు, కారు నడుపుతున్న వ్యక్తి, కారు యజమాని, కారులో ప్రయాణించే వ్యక్తులపైన కూడా చర్యలు తీసుకుంటారు. నీకు హిట్ అండ్ రన్కి యాక్సిడెంట్కి తేడా తెలీదు. నువ్వు మాజీ మంత్రి, ఐదేళ్ళ రాష్ట్రాన్ని పరిపాలించేశారు. పైగా ఆ సంఘటనలో కారులో ఉన్నది ఎవరు? మాజీ ముఖ్యమంత్రి, రాష్ట్రాన్ని ఐదు ఐదు సంవత్సరాలు పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి కదా, ప్రజానాయకుడు. దాంతోపాటు మాజీ మంత్రి విడదల రజిని, పేర్ని నాని, వీళ్ళిద్దరూ కూడా మాజీ మంత్రులే. ఇద్దరు మాజీ మంత్రులు, ఒక మాజీ ముఖ్యమంత్రి ప్రయాణిస్తున్న కారు ఒకరిని తొక్కేశారు. తొక్కేసింది కాకుండా కనీసం కనికరం లేకుండా ఆ వ్యక్తి బతికాడో సచ్చాడో అని చూడకుండా లాగి తుప్పల్లో పడేసి మన మానాన్ని మనం అభివాదం చేసుకుంటూ రైట్ రైట్ ఇంకెవడన్నా ఉంటే తొక్కాడని చెప్పేసి వెళ్ళిపోతే కేసులు నమోదు చేయరా? పైగా ఏదో లాజిక్లు ఎవరికైనా మీరు చెప్పేది, తలా తొక్కలు లేని లాజిక్లన్నీ ఇక్కడ తీసుకొస్తారా? అంటే మా డ్రైవర్ తొక్కేస్తే నాకేం సంబంధం అంటారా? మీకు సంబంధాలు ఉండవా? ఏంటి యాక్సిడెంట్కి ఇట్ అంటే నీకు తేడా తెలియట్లేదు. పైగా ఇక్కడికి వచ్చి ఏదో లాజిక్లు, మళ్ళీ ఆ లాజిక్లు పట్టుకుని మళ్ళీ మన పేటీఎం గొర్రెలు ఇంకా పొలోమని ఇది లాజిక్కే కదా, ఇది లాజిక్కే కదా. ఒకసారి అంబటి రాంబాబు నువ్వు వేసిన ట్వీట్ కింద ఒకసారి కామెంట్లు చూసుకో ఒకసారి.
పచ్చి బూతులు తిడుతున్నారు నిన్ను. అంబటి రాంబాబు, దయచేసి ఈ లేఖ వ్యాఖ్యలు చేయొద్దు, ఈ లాజిక్లు చెప్పొద్దు. గుద్దేసింది నా కారే, అందులో ఉంటే నా తప్ప, మా డ్రైవర్ తప్పు, మా డ్రైవర్ని అడగండి, మా డ్రైవర్ని అరెస్ట్ చేయండి. ఇంకా సంతోషించాల్సిన విషయం ఏంటంటే ఇంకాస్త ఒక అడుగు ముందుకేసి పోయినోడు ఎప్పుడన్నా పోతాడు, ఎలాగన్నా పోతాడు, పుట్టినవాడు గిట్టక మానాడు. అటు మొన్న పొన్నవోలు సుధాకర్ రెడ్డి చెప్పాడు కదా, ఏదో సామెత ఏదో చెప్పుకొచ్చాడు, పురాణాల్లో భారతంలో ఏదో డైలాగ్ చెప్పుకొచ్చాడు. అలాంటి డైలాగులు ఏమో చెప్తారేమో అని చెప్పేసి ముందు నాకు భయం వేసింది. ఒకవేళ చెప్పినా చెప్తారు వీళ్ళు. ఇవాళ నెక్స్ట్ డైలాగ్ ఏంటి నేను చెప్పనా, పుట్టినవాడు ప్రతి ఒక్కడు ఎలాగోలాగ ఏదో రకంగా పోతానే ఉంటారు. ఇవాళ కాకపోతేనే రేపన్నా పోతాడు, ఆ టైం వస్తే ఎలాగన్నా పోతాడు. అలా పోవాలని చెప్పేసి అని రాసి పెట్టి ఉంది కాబట్టి అదృష్టం కొలిది జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ కింద పడి కారు కింద పడి చచ్చిపోయాడు, ఇంకా పుణ్యం చేసుకున్నా అంటారేమో. ఒకవేళ అలా అన్నా సరే ఆశ్చర్యపోవసరం లేదు. ఒకవేళ అంబటి రాంబాబు కానీ ఇంకొక ఎవడైనా సరే ప్రెస్ మీట్ పెట్టి ఇవే మాటలు మాట్లాడినా మనం ఆశ్చర్యపోవసరం లేదు. మాట్లాడతారు కూడా వాళ్ళు. వాళ్ళు మాట్లాడితే కిందన కొంతమంది గొర్రెలు ఉంటాయి కదా, ఈ గొర్రెలని కూడా సపోర్ట్ చేస్తాయి. మీరు రాజకీయ నాయకులు ఒకరిని చంపేసి నిస్సిగ్గుగా మళ్ళీ మీ ఇక్కడికి వచ్చి ట్వీట్లు వేస్తున్నారా? ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడు. ఇదే ఒక దరిద్రం అనుకుంటే కొమ్మినేని శ్రీనివాస్ ఇదిగో ఈ మేధావి,
మీద కూడా కేసు పెడితే, కారులో ప్రయాణించే వాళ్ళ మీద కూడా కేసు పెడితే, రేపు ఏదైనా బస్సు యాక్సిడెంట్ అయితే బస్సులో ఉన్న వాళ్ళందరి మీద కూడా కేసు పెట్టే పరిస్థితి వస్తుందా? ఎట్లా?
నీకు నీకు వయసు వచ్చింది కానీ అసలు నీకు సిగ్గు సెరవు లేదు కొమ్మినేని. అంత వయసు వచ్చింది, నువ్వు ఒక జర్నలిస్ట్వి అసలు. ఏమంటే బస్సుకి కారుకి ఏమైనా సంబంధం ఉందా? యాక్సిడెంట్కి హిట్ అండ్ రన్కి తేడా తెలియట్లేదు నీకు. కొమ్మినేని, నువ్వు జర్నలిస్ట్కి ఎలా అని మేము అడుగుతున్నావయ్యా. పైగా మన ఓటు చెప్పింది ఓ భయంకరమైన లాజిక్ అని పేటీఎం గొర్రెలను ఓ సంబరపడిపోతున్నాయి, ఏకంగా లాజిక్తో సాగు దెబ్బ కొట్టేసేటట్టు కొమ్మినేని. ఆర్టీసీ బస్సుకి జగన్మోహన్ రెడ్డి కారుకి లింక్ వేసేసారు, మూడే వేసేసారు. అందులో యాక్సిడెంట్ జరిగితే వాళ్ళు మళ్ళాగా పారిపోరండి. ఒకవేళ నిజంగా ఏదైనా బస్సు యాక్సిడెంట్ జరిగిందనుకోండి, మళ్ళాగా ఆ గాయపడిన వ్యక్తిని లాగి తుప్పల్లో పడేసి వెళ్ళిపోరు. పనికి మాలసి ఉంటా, దానికి ఒక రూల్ ఉంటుంది. ఎక్కడైనా సరే ఎలాంటి సంఘటన జరిగినా, ఎక్కడైనా పెద్ద పెద్ద యాక్సిడెంట్లు జరిగినప్పుడు వాహనాలని అక్కడి నుంచి కదిలించరు, అలాగే ఉంచుతారు పోలీసు వారు వచ్చేంత వరకు కూడా. పోలీసు వారు వచ్చి కేసు నమోదు చేసుకున్న తర్వాత ఎంతమంది చనిపోయారు, ఎంతమంది హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు, అసలు ఎవరైనా చనిపోయారా లేదా, ఈ ప్రమాదంలో ఎవరికి ప్రాణ ప్రాణ నష్టం లేదు అని తేల్చిన తర్వాత వాళ్ళు తీసుకోవాల్సిన చర్యలు ఏదైనా ఉంటే వాళ్ళు తీసుకుంటారు. అదొక ప్రాసెస్ ఉంటుంది పూర్తిగా. అబ్బే మన ఎదవ లాజిక్లన్నీ మనకి ఇక్కడ అన్నీ కూడా అదొక దిక్కుమాల లాజిక్లు. మీరు విశ్లేషకులు, నువ్వు ఒక విశ్లేషకుడివి, ఆయన ఒక విశ్లేషకుడు. మీరు రాష్ట్రానికి ఏం చెప్పాలనుకుంటున్నారో మాకు అర్థం కావట్లా.
మీకు ఈ రెండింటికి వ్యత్యాసాలు చాలా నేను చెప్పాను కదా. ఇగో ఈ పనోడు ఈ పనికి మన లాజిక్ చెప్పుకొచ్చాడా, ఇదిగో ఇదిగో నాకు తెలియక అడిగితే బస్సు కింద యాక్సిడెంటల్గా పడి ఎవరైనా చనిపోతే బస్సు డ్రైవర్కి శిక్ష పడుతుందా, బస్సులో ఉన్న యాభై మందికి పది సంవత్సరాలు శిక్ష పడుతుందా? అది పేటీఎం గొర్రె. ఇక్కడ ఆ గొర్రె చెప్పింది కదా కొమ్మినేని శ్రీనివాస్, ఇక్కడ ఈ గొర్రె ట్రోలింగ్. ఇదిగో ఇది మీ సాక్షిలో వచ్చిన లైవ్ వీడియో. ఈ సంఘటన జరిగిన తర్వాత లైవ్ ఆపేశారు. నేను ఇక్కడ క్లియర్గా చూపించే ప్రయత్నం చేస్తా. ఫస్ట్ కానిచ్చి ఆ కార్నర్లో చూడండి అక్కడ, అదిగో ఈ వ్యక్తిని చూశారు ఇక్కడ. ఆ వ్యక్తి ఆల్రెడీ నెత్తు నోరు మొత్తుకుంటున్నాడు, కారు కింద వ్యక్తి పడిపోయాడు ఆపండ్రా ఆపండ్రా అని చెప్పేసి వాళ్ళు మొత్తుకుంటున్నారా. మీ సాక్షిలో వచ్చిందే కదా అది, ఈ లైవ్ మీ సాక్షిలో వచ్చిందే కదా. ఏఐతో క్రియేట్ చేశారు దీన్ని, దేన్ని ఏ వీడియో అంటున్నారు నాకు అర్థం కావట్లా. ఇది వాస్తవం కాదా? తొక్కేసింది వాస్తవం కాదా? మీ సాక్షిలో వచ్చిందే కదండి. మరి మనం ప్రతి దాన్ని వక్రీకరించుకుంటూ వెళ్ళిపోతే ఇంక మిమ్మల్ని చెప్పించి కొట్టాలని అడిగితే కనుక మానవత్వం లేని మనుషులండి. చంపేసింది అంటే తొక్కేసిన విషయం జగన్మోహన్ రెడ్డికి తెలుసు, వైసీపీ నాయకులకి తెలుసు. వైసీపీ నాయకులకి తెలిసే ఆ రోజు ఇద్దరు చనిపోతే, వైసీపీ కార్యకర్తలు ఇద్దరు చనిపోయారు ఆ రోజున, సింగయ్యతో పాటు ఇంకొక పిల్లోడి పేరు ఏదో ఉంది, ఆ పిల్లోడు, ఇద్దరు చనిపోతే కేవలం సింగయ్య కుటుంబానికి మాత్రమే వెళ్ళి పది లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేశారు. మరి ఇంకొక కార్యకర్త ఏం పాపం చేసుకున్నాడో మాకు ఆ రోజే డౌట్ వచ్చింది. ఇద్దరు కదా చనిపోయింది, ఒకరికే ఎందుకు ఇచ్చారు ఆర్థిక సహాయం, ఏదో మతలబు ఉంది. ఆ తర్వాత ఇలా లైవ్ కట్ చేశారు, అంటే సంఘటన జరగగానే లైవ్ ఆపేశారు. లైవ్ రాలా, అక్కడ వరకే వచ్చింది, అక్కడితో లైవ్ ఆపేశారు. ఆ తర్వాత ఏం జరిగిందనేది దేవుడికే తెలియాలి, వీళ్ళకే తెలియాలి. శుభ్రంగా కుటుంబాన్ని మభ్యపెట్టి మీరు ఎవరితోనూ మాట్లాడమాకండి, మాట్లాడితే మీకు ఈ పది లక్షలు కూడా రావు, కేసులు పెట్టుకుంటే డబ్బులు ఏమి రావు, మేము ఎంతో కొంత సర్ది చెప్పేస్తాం, మీకు సెటిల్మెంట్ చేసి డబ్బులు ఇచ్చేస్తాం అని చెప్పేసి ఒక పది లక్షల రూపాయల కుటుంబానికి ఇచ్చేసి ఆ కుటు ఆ కుటుంబాన్ని మాట్లాడకుండా చేసేసారు. వీడియోలు బయటకు వచ్చినాయి కాబట్టి ఇదన్నా తెలిసింది. ఇది తెలియకుండా ఇంకా ఇలాంటి సంఘటనలు ఎన్ని ఉన్నాయో ఇది బయటకు వచ్చింది కాబట్టి తెలిసింది. కానీ నాకు తెలిసి ఇంకొక కార్యకర్త చనిపోయారు కదా, అది కూడా ఏదో ఒక మిస్టరీ ఉండే ఉంటుందండి. ఉండకుండా వీళ్ళ హస్తం లేకుండా అయితే ఉండదు, ఏదో ఒక ఉండే ఉంటుంది. ఇన్ని కళ్ళ ముందు కనబడుతుంటే ఇంకా ఏఐ వీడియో దాన్ని క్రియేట్ చేశారు. ఎవరైనా క్రియేట్ చేస్తాడా? మరి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మనిషి అనాలా పశువు అనాలా? ఏమంటే తనకు తెలియదు, తన కారులో ఉన్న నాయకులకి తెలియదు. పైగా అదే కారులో విడదల రజిని పేర్ని నాని కూడా ఉన్నారంట. జగన్మోహన్ రెడ్డి ప్రయాణిస్తున్న కారులో పేర్ని నాని, విడదల రజిని, తన చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ కూడా అందులోనే సత్తారు మ్యాక్సిమం. తన పర్సనల్ డ్రైవర్ అతను, తొక్కేసిన విషయం డ్రైవర్కి తెలియదు, ఆ డ్రైవర్ చెప్పు ఉండడా ఇతనికి? పైగా ఆ తర్వాత తీరిగ్గా ఆ తర్వాత రోజు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక రెండు గంటల సేపు సొల్లు చెప్పుకొచ్చాడు.
రెండు గంటలు చెప్పి ఉపన్యాసాలు చెప్పి చంద్రబాబు నాయుడు గారిని పెద్దిరెడ్డి కాలేజీ చదివే రోజుల్లో కొట్టాడంట పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఈ ఈయన చెప్పే మాటలు ఇక్కడ నువ్వు ఇక్కడ ఒకరిని చంపేసావు, దాన్ని కవర్ చేయడానికి, దాన్ని డైవర్ట్ చేయడానికి ఏదో రకంగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసి డైవర్ట్ చేద్దామని చెప్పేసి అని వేసిన ప్లాన్ అది. మేము ఆ రోజు కూడా మాట్లాడా, అనవసరంగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నావు జగన్మోహన్ రెడ్డి, ఈ సందర్భంలో నువ్వు మాట్లాడాల్సిన మాటలు కాదని చెప్పేసి నేను ఆ రోజు కూడా మాట్లాడాము. మాకు తెలియదు కదా, తొక్కేశారని చెప్పి మాకు తెలియదు. అప్పటికి వీడియోలు బయటకు వచ్చేంత వరకు తెలియదు, గుద్దేశారన్న విషయం తెలుసు. మేము కూడా మొదట్లో ఏమనుకున్నామంటే జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్లోని ఒక వాహనం గుద్దేసిందేమో అనుకున్నాం, కానీ జగన్మోహన్ రెడ్డి గుద్దేశారని చెప్పేసి మేము అనుకోలే. తీరా చూస్తే ఆ తర్వాత రోజు ప్రెస్ మీట్ పెట్టి రెచ్చగొట్టే వ్యాఖ్యలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసినప్పుడు డౌట్ వచ్చింది, ఇలా ఆర్థిక సహాయం చేసినప్పుడు డౌట్ వచ్చింది. అలాంటి అలాంటి మనుషులు మాట వీళ్ళు. ఒక తప్పుని కవర్ చేయడానికి వీళ్ళు ఎంతకన్నా దిగజారిపోతానని అనడానికి ఈ వీడియోలు నిదర్శనం అన్నమాట. కాబట్టి ఏంటంటే వైసీపీ కార్యకర్తలకి ప్రజలకి చెప్పేది ఒకటే, వీళ్ళు రాజకీయం కోసం మీ ప్రాణాలను తీసేస్తానికి కూడా వెనకాటరు. ఊరికే మీ పైన ప్రేమ కాదండి, వాళ్ళ రాజకీయాల కోసం. ఇది బయటకు వచ్చింది కాబట్టి సరిపోయింది, బయటికి రాకపోతే ఒక నెల తర్వాత, ఒక రెండు నెలల తర్వాత, కాకపోతే ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ పరామర్శ పేరుతో ఆ ఎవరైతే ఇద్దరు కార్యకర్తలు చచ్చిపోయారో వాళ్ళ కుటుంబాల పరామర్శ పేరుతో వెళ్ళి మళ్ళీ ఇంకో ఇద్దరినో ముగ్గురునో బలికొంటారు. దయచేసి వీళ్ళ వెనకాల తిరిగి మీ జీవితాన్ని నాశనం చేసుకోమాకండి.